అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడి జన్మదినంగా జరుపుకునే శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి ఈరోజు చెప్పుకుందాం. ఈ ఏడాది కృష్ణాష్టమి ఎప్పుడు వచ్చింది, దీని ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు వచ్చింది? హిందూ మతంలో కృష్ణాష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. శ్రీకృష్ణ భగవానుడి జన్మదినాన్ని కృష్ణ జన్మాష్టమి అంటారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో జన్మించాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారంగా శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈరోజు శ్రీకృష్ణుని బాలరూపాన్ని అంటే లడ్డూ గోపాలుడిని పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం కూడా పాటిస్తారు. ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు వచ్చింది, పూజా విధానం, ప్రాముఖ్యత తెలుసుకుందాం. కృష్ణ జన్మాష్టమి తేదీ ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున సోమవారం వచ్చింది. శుభముహూర్తం ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. ఆగస్టు తేదీ ముగింపు ఆగస్టు ఇరవై ఏడు మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. అంటే పూజా విధానం: ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించి ఇంటి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం దీపం వెలిగించాలి. సకల దేవతలకు జలాభిషేకం చేయండి. ఈ రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని అంటే లడ్డూ గోపాలుని పూజిస్తారు. బాలగోపాలుడికి జలాభిషేకం చేయాలి. ఈరోజు బాలగోపాలుడిని ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఊపుతారు. మీ కోరిక మేరకు కన్నయ్యకు లడ్డూలు నైవేద్యంగా పెట్టండి. సాత్విక వస్తువులు మాత్రమే సమర్పించాలనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రాత్రి పూజ చాలా ముఖ్యం. ఎందుకంటే కృష్ణుడు జన్మించింది రాత్రి కాబట్టి. భక్తులు కృష్ణాష్టమి పండుగని భారతదేశంలోనే కాకుండా కొన్ని విదేశాల్లో కూడా చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమిలోని అత్యంత ఆసక్తికరమైన ముఖ్యం ముఖ్యమైన విషయం ఏంటంటే దహీ హండి అంటే ఉట్టి కొట్టే పండుగ. పిల్లలు చాలా హుషారుగా ఉంటారు. ఆ రోజు స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో కూడా ఉట్టి కొట్టే పండుగను చేస్తారు. ఉట్టి కొట్టే వేడుక అనేది శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ఇష్టగా ఇష్టమైన కార్యక్రమం. ఇక్కడ యువకులు బృందాలు ఒక పిరమిడ్ని ఏర్పాటు చేసి పెరుగుతో నింపిన మట్టి కుండను పగలగొడతారు. శ్రీకృష్ణుడు జన్మించిన సమయంలోనే కృష్ణ జయంతిని అర్ధరాత్రి వరకు జరుపుకుంటారు. కృష్ణ జననం మరుసటి రోజు భక్తులు ఉట్టి కొట్టే వేడుకను అంటే దహీ హండి అంటారు, ఈ పండుగను జరుపుకుంటారు. శుభముహూర్తం ఏంటంటే రోహిణి నక్షత్రం సెప్టెంబర్ రోహిణి నక్షత్రంలో ఈ నెలలో ఇరవై ఆరో తారీఖు లేదా ఇరవై ఏడుని జరుపుకుంటారు. అలాగే అష్టమి తిథి ఎప్పుడుంటే అప్పుడు మనకి రోహిణి నక్షత్రం కలిసి రావాలి, అష్టమి తిథి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ పండుగ జరుపుకుంటారు.
పండుగను ఎలా జరుపుకుంటారో చూద్దాం. కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా వేడుకలను జరుపుకుంటారు. పవిత్రమైన రోజున ఉపవాసం పాటించడం, పవిత్రమైన భగవద్గీత శ్లోకాలు వినడం, శ్రీకృష్ణుని కథను వినడం లేదా పఠించడం ద్వారా భక్తులు శ్రీకృష్ణుని పట్ల తమ భక్తిని చాటుకుంటారు. శ్రీకృష్ణ ఆలయాలను పూలమాలలు, అలంకార వస్తువులతో అలంకరిస్తారు. కృష్ణ జయంతి వేడుకల సందర్భంగా శ్రీకృష్ణ చిన్ననాటి జ్ఞాపకాలు వర్ణిస్తూ రాధాకృష్ణుల వేషధారణలో ఉన్న చిన్న పిల్లలు అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో నిర్వహిస్తారు. పిల్లలకి పోటీలు కూడా పెడతారు. అందులో వాళ్ళకి ప్రైజులు ఇస్తారు. కృష్ణ వేషంలో ఉన్న వాళ్ళ పిల్లల్లో ప్రైజులు ఇస్తూ ఉంటారు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. భక్తులు కృష్ణ జననం తర్వాత అనగా అర్ధరాత్రి తర్వాత ముందుగా ఆరతి చేసి ఆ తర్వాత ఇంట్లో తయారు చేసిన స్వీట్లను అందించి తమ ఉపవాసాన్ని విరమించుకుంటారు. ఉపవాసం పూజ ముగిసిన తర్వాత రుచికరమైన భోజనం తయారు చేసి కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, బంధువులకు వడ్డిస్తారు. మరి ఇలాంటి నల్లనయ్యకు కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు చేసి తరిద్దాం. కృష్ణాష్టమి ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. దహీ హండీని ఎందుకు జరుపుకుంటారు? దహీ హండీ పండుగ శ్రీకృష్ణుని బాల్యలీలలను ప్రతిబింబిస్తుంది. దహి అంటే దహీ హండి అంటేనే ఉట్టి కొట్టడం. అందులో పెరుగది వేస్తారు, చిల్లర డబ్బులు వేస్తారు. గోపాల్ కాలా లేదా దహీ కాలా అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణ చిన్నతనంలో చేసిన చిలిపి చేష్టలనే దం దహీ హండి కార్యక్రమంలో గుర్తు చేసుకుంటారు. శ్రీకృష్ణుడు గ్రామంలోని ఇళ్లలో వెన్నను దొంగిలించేవాడు. కృష్ణుడు బాధ భరించలేక గ్రామస్తులు వెన్నకుండలను అందనంత ఎత్తులో వేలాడదీసేవారు. కుండలను ఉట్టి రూపంలో కట్టి పైన దాచేవారు. శ్రీకృష్ణుడు వెన్న అంటే ఎంతో ఇష్టం కదా, దీంతో దహీ హండి ద్వారా వెన్న తినేవాడని పురాణాలు చెప్తున్నాయి. దహి అంటే వెన్నకుండ, హండి అంటే పగలగొట్టడం అని అర్థం. శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో దహీని పగలగొట్టడం అంటే ఉట్టి పగలగొట్టడం అనమాట. వెన్న ఉన్న ఉట్టిని పగలగొడతారు. ఇంటికి ఆనందంగా మరియు శ్రేయస్సు లభిస్తుందని భావిస్తారు. అంటే ఈ ఉట్టి కొట్టడం చాలా మంచిది. దహీహండి చరిత్రను చెప్పుకుందాం. పురాతన గ్రంథాల ప్రకారం ద్వాపరయుగంలో యువకృష్ణుడు మరియు అతని స్నేహితులు వెన్న దొంగిలించి దానిని తమలో తాము పంచుకుంటారు. వారి అల్లరికి అడ్డుకట్ట వేయడానికి గోపికలు వెన్నకుండలను అందుబాటులో లేకుండా వేలాడదీయడం ప్రారంభించారు. వారి ప్రయత్నాల్లో వారు చేస్తున్నప్పటికీ కృష్ణుడు మరియు అతని స్నేహితులు వెన్నను దొంగిలించగలిగేవారు. చాలా ఆనందంతో ఆనందించేవారు. దహీహండి పండుగ కృష్ణుని చిన్ననాటి కొంటి చేష్టలను గుర్తు చేసుకుంటూ ఈ వేడుకను జరుపుకుంటారు. అలాగే దహీహండి అనేది ఈ ఉల్లాసభరితమైన మరియు దైవిక అల్లర్లను సంబంధించిన వేడుక దైవిక దయ యొక్క విజయానికి మరియు మతపరమైన కృషి యొక్క ఆనందానికి ప్రతీక. దహీహండి వేడుకలో ఒక గడకు ఎత్తుగా పెరుగు కుండను వేలాడదీస్తారు. కొంతమంది ఈ కుండను పైకి కిందకి లాగుతూ ఉంటారు. ఈ కుండను పువ్వులు, ఇతర పసుపు, కుంకుమ, ఇతర అలంకరణ సామాగ్రితో అలంకరిస్తారు. ఈ కుండను పగలగొట్టేందుకు జనాలు పోటీ పడుతూ ఉంటారు. ముందుగా ఎవరు పగలగొడతారో వారిని విజయ.